Madam ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బెంగళూరు నుంచి వచ్చామండి. నేను, మా హస్బెండ్, పిల్లలు అందరం కలిసి వచ్చాము. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగున్నాయి. దీనికోసమని కేవలం కోడి పందాల కోసం మాత్రమే మేము బెంగళూరు నుంచి ఆ ఇంత ట్రావెల్ చేసి వచ్చాము. చాలా చాలా బాగున్నాయి ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ ఫుడ్ కానీ. భీమవరం ఫుడ్ ఎక్సలెంట్, అల్టిమేట్ ఉంది. సో మీరు ఇంకా టూ డేస్ ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి అన్నా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి చూసి ఎంజాయ్ చేసి వెళ్ళండి.
గతంలో వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు చూశారు మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రోడ్లు ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా మీకు?
కూటమి ప్రభుత్వం కొంచెం మేలు అనిపిస్తుందండి.
వైసీపీ ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉందనేది వినే ఉంటారు మీరు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉందనేది వింటారు. అంటే పక్క రాష్ట్రంలో ఉంటున్నారు కాబట్టి మీ ఒపీనియన్ అడుగుతుంది.
ఓకే,
పక్క రాష్ట్ర ప్రజలుగా మీరు కూటమి బెటర్ అంటారా, వైసీపీ పరిపాలన బెటర్ అంటారా?
కూటమి అండి, కూటమి బెటర్ కొంచెం.
ఎంతమంది వచ్చారు మేడం?
మేమంతా సిక్స్ మెంబర్స్ వచ్చామండి ఓవరాల్ గా. మా హస్బెండ్, మేము, మా పిల్లలు మొత్తం అంతా సిక్స్ మెంబర్స్ వచ్చాము. మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, బంధువులు లేరు, ఎవరు లేరు. జస్ట్ చూడడానికి మాత్రం బెంగళూరు నుంచి వచ్చామండి.
గోదావరి ప్రజల రిసీవింగ్ ఎలా ఉంది మేడం?
చాలా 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 బాగుందండి. వీళ్ళు ఫుడ్ పెట్టి చంపేస్తారండి, ఆ మాట నిజమే అండి.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారి కాన్స్టిట్యున్సీ మేడం ఇది నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో అరేంజ్మెంట్స్ ఏ విధంగా చేశారు, ఇక్కడ ఎలా ఉన్నాయంటారు?
ట్రిపుల్ ఆర్ గారు చాలా బాగా చేశారు, అన్ని మంచిగా అరేంజ్మెంట్స్ చేశారు. ఇంతమంది జనాల్ని కూడా మెయింటైన్ చేస్తూ ఎలాంటి గొడవలు జరగకుండా, ఎలాంటి అపశృతి లేకుండా చాలా చాలా బాగా చేశారండి. చాలా thank you for Bhimavaram people and triple R గారికి.
Thank you madam.
Thank you so much అండి.
అన్న మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు లచ్చయ్య, I'm from Hyderabad. నేను డీజీపీ ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయ్యాను. ఎప్పుడు చూడలేదు, ఈసారి చూద్దామని వచ్చాము. అరేంజ్మెంట్ అరేంజ్మెంట్స్ చాలా సూపర్గా ఉన్నాయి, చాలా ఎంజాయ్ చేశాము ఇక్కడ. ఆ, ప్రతిదీ కూడా పద్ధతి ప్రకారంగానే నడుస్తుంది, చీటింగ్ కూడా ఏమి లేదు. అదే మంచిగానే అనిపించింది ఇక్కడ. Everything is fine.
అంటే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వైఎస్ఆర్సీపీ ఉంది, అప్పటికి ఇప్పటికి డిఫరెన్సెస్ ఏమైనా కనిపించినాయి మీకు?
మాకు అప్పుడు అప్పుడు మేము ఎప్పుడు చూడలేదు, బట్ ఇప్పుడు మాత్రం బాగుంది మాకు. ఇప్పుడు మాత్రం బాగుంది. మేము కష్టపడైనా ఇక్కడ దాకా రావడానికి చాలా టైం తీసుకున్నాము. రావడానికి పద్దెనిమిది గంటలు పట్టింది హైదరాబాద్ నుంచి. అంత వ్యయ ప్రయాసలకు కష్టపడి ఇక్కడికి వచ్చినందుకు మాత్రం we are enjoying a lot.
ఎంతమంది వచ్చారన్న?
ఎనిమిది మంది వచ్చామండి. ఎనిమిది మంది.
ఎప్పటి వరకు ఉంటారన్న?
రేపు రాత్రి వరకు రేపు రాత్రి వరకు ఉంటామండి. అది.
మీ పేరన్న?
నా పేరు చంద్రయ్య. మేము దిల్సుఖ్నగర్ హైదరాబాద్ నుండి వచ్చాము. మేమంతా ఒకటే గ్రూపు ఎనిమిది మంది వచ్చాము. ఎన్నో రోజుల నుండి మా కోరిక ఈ ఈ ప్రాంతానికి వచ్చి ఈ కోడి పందాలు చూడాలన్నటువంటి మాకు ఒక కోరిక ఉండే. ఇన్ని రోజుల తర్వాత నెరవేరింది. ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇక్కడ పరిస్థితి ఇక్కడ మంచి చూస్తే చాలా బాగా అనిపించింది.
ముందు ముందు కూడా మా పిల్లలందరూ కూడా తీసుకొని రావాలని మా కోరిక. కానీ ఏమైనా ఈ సంక్రాంతి వేడుకలు ఈ కోనసీమ జిల్లాలో ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా జరుపుకుంటున్నారు. మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఈ ఈ పండుగ సందర్భంగా ఈ అందరికీ శుభాకాంక్షలు.
శ్రీనివాస్ అండి, హైదరాబాద్ నుండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? కోస్తా ఆంధ్ర అంటేనే సంక్రాంతి పండుగ అనేది చాలా రిచ్ గా చేస్తారు సార్, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఎలా ఉన్నాయి సార్ అరేంజ్మెంట్స్?
సూపర్ ఉన్నాయండి, చాలా బాగా అనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా వచ్చాము మేము, మళ్ళీ ఈ ఇయర్ కూడా రావాల్సి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వస్తాం, భీమవరంకి వస్తాం.
ఈ ఉండి ఓకే సార్, భీమవరం ఉండి రెండు నియోజకవర్గాలు సార్, రెండు నియోజకవర్గాలు బార్డర్ మీరు వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది సార్ ఇక్కడ రిసీవింగ్? ప్రజలు ఎలా ఎలా ఉన్నారు? మీకు రిసీవ్ ఎలా చేసుకున్నారు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారని?
చాలా బాగుందండి ఇక్కడ, చాలా మంచిగా రిసీవ్ చేస్తున్నారు.
ఓకే.
మార్నింగ్ అకామిడేషన్ కూడా ఇస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు, లోకల్ వాళ్ళు. సో చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. మళ్ళీ రేపు ఉంటాం మేము.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే సార్, ఒక ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే, ఇద్దరు సమన్వయంతో పరిపాలిస్తున్నారు. ఈ పరిపాలన అంటే మీరు రోడ్లు కానీ ఈ చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కానీ చూస్తే పర్లేదు, ఎమ్మెల్యే గారి పనితీరు బాగుంది అనుకుంటున్నారు.
బాగుంది. లాస్ట్ ఇయర్కి ఇయర్కి చాలా బాగుందండి. రోడ్లు బాగా అనిపిస్తున్నాయి, రోడ్లు చాలా బాగుంది.
గతంలో వైఎస్ఆర్సీపీ టైంలో వచ్చారా సార్ మీరు?
ఇప్పుడు కూడా వచ్చినా కానీ అక్కడ మంచిగా అనిపించండి. ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు రోడ్లు అయితే చాలా బాగుంటున్నాయండి.
అప్పుడు వైసీపీ హయాంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి sir?
ఇప్పుడే బాగున్నాయండి, బాగాలేదండి అప్పుడు.
Okay sir,
super అన్న, దాని మీద super.
thank you sir.
Okay, thank you.
అన్న మీ పేరు?
అంబటి సంపత్ మా పేరు, రామంతపూర్, తెలంగాణ.
ఎక్కడి నుంచి వచ్చారన్న? రామంతపురం. ఎప్పుడు వస్తారన్న? ఈ సంవత్సరం వచ్చారు?
ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాం మేము.
ఎవ్రీ ఇయర్ కి ఇయర్ కి మీరు అబ్జర్వ్ చేసింది ఏంటన్న?
చాలా బాగుంటుంది ఇప్పుడు రెగ్యులర్ గా, అంటే
ఓకే. ఇక్కడ గోదావరి ప్రజలు అంటేనే సంక్రాంతికి చాలా స్పెషల్ గా ట్రీట్ చేస్తారు. తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళందరూ అన్నదమ్ములు సోదరభావంతో. ఇప్పుడు ఎలా ఉందన్న?
చాలా సూపర్ ఉంది. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇంకా చాలా డెవలప్ చేస్తున్నారు మీరు. మా అంటే మాలో మాలో ఇప్పుడు అన్న వాళ్ళు ఒక ఏరియా నుంచి వచ్చారు, మేము అందరం చాలా అంటే ఎందుకంటే ఒక ఏరియా నుంచి వస్తుంది అట్లా కాదు, అందరూ ఏరియా ప్రతి ఆ ఏరియా ఏరియా అందరూ వచ్చారు కదా, కలిసి కలిసి మెట్టి అందరం మంచిగా హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నాము.
ఇప్పుడు ఈ సంక్రాంతికి మీరు వస్తున్నప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయన్న?
అది చాలా బాగుంది. అంటే అప్పటికి లాస్ట్ ఇయర్ కన్నా ఆ లాస్ట్ ఇయర్ కన్నా ఇప్పుడు చాలా సూపర్ ఉంది. ఇప్పుడు మచిలీపట్నం కూడా
గత ప్రభుత్వం వైసీపీ ఉంది, గత ప్రభుత్వం వైసీపీలో వైసీపీ టైంలో సంక్రాంతి సంబరాలకు వచ్చారు అప్పటికి.
దాంట్లో ఇంకా చాలా బెటర్ ఉంది ఇప్పుడు,
ఓకే. ఓవరాల్ గా మీరు చూస్తూ ఉంటారు రెగ్యులర్ గాను, కూటమి పాలన బాగుందంటారా ఆంధ్రప్రదేశ్?
బాగుందమ్మా. కొంచెం చాలా డెవలప్ చేసి ఇంకా రోడ్లు ఇంకా చాలా బాగుంది.
ఇప్పుడు త్రిపుల్ ఆర్ గారి నియోజకవర్గం ఇది, ఉండి నియోజకవర్గం, ఈ పక్కన భీమవరం నియోజకవర్గం. జనసేన ఎమ్మెల్యే ఒకరు టీడీపీ ఎమ్మెల్యే, ఇద్దరు పరిపాలన ఎలా ఉందన్న? లోకల్ గా ఉన్న అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
అంటే చాలా బాగుంది అబ్బా. ఇప్పుడు లాస్ట్ ఏమంటున్నా అంటే పాత దానికన్నా ఇప్పుడు ఇంకా చాలా కొత్తగా ఉంది. అంటే ఇది కూడా చాలా డెవలప్ మీరే చేస్తారు, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా మేము రావాలని మేమే కోరుకుంటాము, మేమే రావాలి మేమే కోరుకుంటున్నాం, మీరు కాదు మేమే కోరుకుంటాము.
తెలంగాణ నుంచి మీరు ఇక్కడ వస్తే ఇక్కడ సోదర భావంతో ఇక్కడ రిసీవింగ్ బాగుందన్న.
మేము పొద్దున మేము టిఫిన్ చేసి అదే చేస్తాము మార్నింగ్ నుంచి, వాళ్ళ మధ్యాహ్నం నుంచి అది కూడా ఇంకా సూపర్. మనం ఒక నాటుకొని వెళ్ళాము, అది దొరకవని మాకు తెలియదు కానీ చాలా పబ్లిక్ చాలా క్రౌడ్ ఉన్నారు కదా. ఇంకా మాకు కూడా కొంచెం వేరే వాళ్ళు అన్న వాళ్ళు కూడా సహకరించారు. అవి కూడా మేము మంచి నాటుకోళ్ళు, మంచిగా ఆ నాటుకోళ్ళు మళ్ళీ జీడిపప్పు వేసారు మాకు. మీ నాటుకోళ్ళకే జీడిపప్పు పెడతారు కానీ కోళ్ళు కూడా మనం మాకు జీడిపప్పు వేసారు, చాలా బాగుంది.
ఇప్పుడు తెలంగాణ తెలంగాణ వచ్చినప్పుడు ఆంధ్ర ప్రజల్ని మీరు ఎలా ట్రీట్ చేస్తారు?
మేము సొంత సోదర భావంలో చూస్తాము, సొంత మా అమ్మ కడుపులో పుట్టినట్టే చూస్తాము అందరం.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ గారి పరిపాలన చూసి ఉంటారు, మీరు వినే ఉంటారు, ఎలా ఉందంటారు ఉండి నియోజకవర్గం?
చాలా బాగుందబ్బా, మాకైతే చాలా నచ్చింది, అందరికీ నచ్చింది, అన్న వాళ్ళకి నచ్చింది. ఇంకా మేము ఎంతమంది వచ్చినాం, మనం ఒక నూట యాభై మంది వచ్చినాము. చాలా బాగుంది.
ఎప్పటి వరకు ఉంటారు?
ఉంటాం, అయిపోయేంత వరకు ఉంటాం. సెవెన్ మంది ఆల్మోస్ట్ మేము పోతే ఎయిటీన్ పోతాం అనమాట.
ఓకే అన్న, అందరికీ ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అరే చెప్పండి మీరు కూడా. సంక్రాంతి శుభాకాంక్షలు.
తోనే పెద్ద బాగుంది. మెయిన్ గా ఫస్ట్ అది రూమ్స్ ఒకటి కొద్దిగా మీకు కానీ బిజినెస్ అనేది చాలా బాగా అవుతుంది మీకు ఇక్కడ. ఈ ఆటలు కానీ పాటలు కానీ ఇవన్నీ కాకుండా కొద్దిగా మేము మాకు వచ్చిన వాళ్ళు కొద్దిగా రూమ్స్ కొద్దిగా చేసుకుంటే కొద్దిగా అకామిడేషన్ ఒక్కటి జర ఇబ్బందికరంగా ఉంది. అకామిడేషన్ ఒక్కటి క్రౌడ్ ఉంటుంది కదా, మేము మా తెలంగాణనే సగం అక్కడ అక్కడ నుంచి ఇక్కడ చాలా మంది వస్తారు. దాదాపుగా ఇప్పుడు నువ్వు లెక్క పెట్టుకుంటే ఇక్కడ ఉన్న దాదాపు ఒక రెండు వేల మందిలో పదిహేను వందల మంది తెలంగాణ మంది ఉంటారు ఇక్కడ. మీరు చూడండి, మంచి బిజినెస్ ఇస్తున్నారు మీకు, మీకు బిజినెస్ అవుతుంది, అన్ని కూడా అవుతున్నాయి. రోడ్స్ అంటే కూడా రోడ్స్ బాగున్నాయి. మీరు అన్నట్టు మచిలీపట్నం హైవే అనేది బాగుంది. ఇప్పుడు మన ఏలూరు రోడ్ నుంచి వస్తే అది కూడా బాగాలేదు, చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఇంకా అది కూడా కొద్దిగా మీరు డెవలప్ చేసుకో, రోడ్లు ఇంకా చిన్నగానే ఉన్నాయి, కొద్దిగా మీరు పెద్దగా చేసుకుంటే బాగుంటుంది. బాగుంది, ఏం కాదు, చాలా బాగుంది. మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, బాగా ఎంజాయ్ చేస్తాం ఇక్కడ.
Thank you thank you అన్న.
ఆ, ఆ.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామన్న.
హైదరాబాద్ నుంచి. గతంలో వచ్చారన్న ఇక్కడికి?
ఆ, ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చినాం సార్.
ఇప్పటికీ ఇప్పటికీ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా, చాలా భారీ ఎత్తున పెద్ద ఎత్తున చేశారు త్రిబుల్ ఆర్ గారు.
అంటే గతంలో చూసారు మీరు రోడ్లు, అప్పుడు వైసీపీ ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అంతకప్పుడు అప్పుడు చూసుకోవడం కన్నా ఇప్పుడు చాలా మంచిగా రోడ్లు కొంచెం మంచిగానే, ట్రాఫిక్ కానీ అంత పోయినసారి చాలా ఎక్కువ ఉంది ట్రాఫిక్, ఇప్పుడు కొంచెం మంచిగా ట్రాఫిక్ అంతా క్లియర్
ఇక్కడ గోదావరి ప్రజల రిసీవింగ్ ఎలా ఉందన్న, ఎలా పలకరిస్తున్నారు మీతో?
మంచిగా అసలు అబ్బా, అసలు మా తెలంగాణ కన్నా బాగా మంచిగా గో గోదావరి ప్రజలే మంచిగా అనిపించింది అసలు. ఇంకా మళ్ళీ ఇక్కడే ఉండాలనిపిస్తుంది మాకు.
ఓకే, అంటే ఎంతమంది వచ్చారన్న మీరు?
మేము మొత్తం పది మంది వచ్చాము.
పది మంది వచ్చారు. ఎప్పటి వరకు ఉంటారన్న?
ఒక టూ త్రీ డేస్ ఇక్కడే ఉంటాం.
టూ త్రీ డేస్ ఉంటారు. ఓకే, టూ త్రీ డేస్ లో మీరు గోదావరి ప్రజల అభిమానం, ఇక్కడ రిసీవింగ్ అంతా చూస్తారు. అయితే మీరు తెలంగాణ ప్రజలు మా మా గోదావరి ప్రజలు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఖచ్చితంగా ఇంకా దీనికన్నా మంచిగా మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా చూసుకుంటాం మేము ఇంకా.
ఓకే, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక మొదటి సంక్రాంతి ఇది ఫెస్టివల్.
అవు- అవునవునవును.
అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీలో మీరు అరేంజ్మెంట్స్ చూశారు, అప్పటికి ఇప్పటికి మేజర్ గా మీరు బాగా గమనించినవి ఏంటి?
ట్రాఫిక్ ఒకటి మంచిగా క్లియరెన్స్, ఇంకోటి ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా ఉండడం, మంచిగా భార్య మంచిగా నీట్ గా అయిపోవడం, అయిపోయి నీట్ గా అంటే ఎట్లా చెప్పాలంటే మంచిగా పోయినసారి కానీ ఈసారి బెటర్ అనిపించింది మంచిగా కొంచెం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలన మీరు ఓవరాల్ గా చూస్తూ ఉంటారు కదా రెగ్యులర్ గా, పాలిటిక్స్ చూస్తారా?
నాకు చూస్తాను.
పొలిటికల్ గా మీకు కూటమి ప్రభుత్వం పరిపాలన, గత ప్రభుత్వం వైసీపీ పరిపాలన అంటే ఏం చెప్తారు?
వైసీపీ ప్రభుత్వం కన్నా మాకు కూటమి ప్రభుత్వం మంచిగా అనిపించింది. మా పనులు కానీ తొందర తొందరగా చేయడం, అప్పుడున్నప్పుడు గొప్ప లొల్లులు అవి అంతా చేయడం అనిపించింది. ఇప్పుడు అంతా ఎంత ఏం లేదు, మంచిగా కుటుంబంతో కలిసి అంతా ప్రజలను చూసుకోవడం, డెవలప్మెంట్ ఎక్కువ చేయడం మంచిగా జరిగింది.
ఓకే, ఒక తెలంగాణ యువత కింద మీరు కూటమి ప్రభుత్వం ఒక క్యాపిటల్ అంటుంది, అప్పుడు వైసీపీ ప్రభుత్వం మూడు క్యాపిటల్ అన్నారు. మూడు క్యాపిటల్ ఉంటే బెటరా, ఒక రాష్ట్రానికి ఒక క్యాపిటల్ బెటర్?
దానికన్నా ఒకటి ఉంటేనేమో ఒకరి చేతులు ఉండి ఒకటి మంచిగా ఒకరే డెసిషన్ తీసుకొని మంచిగా డెవలప్మెంట్ చేయడం ఇంకా మంచిగా ఉంటుంది. మూడు మూడు రీజన్లు, మూడు ఒపీనియన్స్ కాకుండా, మూడు రీజన్స్ కాకుండా వీళ్ళే బెటర్ అన్న మన కూటమి ప్రభుత్వం ఎంచుకున్నదే మంచి మంచి ఆప్షన్ అన్నమాట అనిపిస్తుంది.
ఇప్పుడు ఓవరాల్ గా ఈ కోడి పందాలకి మీరు వచ్చారు ఇక్కడికి, అంటే ఈ కోడి పందాల్లో మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి ఈ చుట్టుపక్కల? అంటే జోదం నడుస్తుందా, లేకపోతే ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేకుండా ఒక క్రమశిక్షణ లేకుండా నడుస్తుందా?
అందరికీ నమస్కారం.
అంతా కరెక్ట్?
లేదు లేదు, లా అండ్ ఆర్డర్ తోటే నడుస్తుంది, క్రమశిక్షణ మంచిగా ఎంత దాంతో నడుస్తుంది.
నా పేరు సురేష్, నేను భీమవరం అబ్బాయిని. జెమినీ టీవీలో నేను చాలా
ఎటువంటి దౌర్జన్యం కానీ అలాంటివి ఇలా ఏం లేకుండా మంచిగా నీట్గా మంచిగా నడుస్తుంది.
రఘురామ కృష్ణరాజు గారు గోల్డెన్ హ్యాండ్, ఆయన చేతితో ఏం జరిగినా అద్భుతమైన విజయమే.
రఘురామకృష్ణరాజు గారి నియోజకవర్గం ఒకటి టీడీపీ ఎమ్మెల్యే నియోజకవర్గం, ఒకటి జనసేన ఎమ్మెల్యే నియోజకవర్గం బోర్డర్ లో ఉంది.
దానికోసం నేను త్రీ డేస్ నుంచి ఆయన
రోడ్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
రోడ్ చాలా అద్భుతంగా ఉన్నాయి. పోయినసారి చూసుకున్న దానికన్నా ఈసారి మంచిగా చూడడం కానీ వెహికల్స్ ఇంకా బెటర్ ఏంటంటే ట్రాఫిక్ అసలు లేదు.
సార్ని అడిగాను, అడగగానే నాగరాజు గారు
ఆ రోడ్ మంచిగా ఉండడం వల్ల ట్రాఫిక్ ఎక్కువ లేదు, మంచిగా ఉంది sir.
ఆయన నేను యాక్ట్ చేసిన హీరోగా యాక్ట్ చేసినటువంటి సినిమా
Thank you.
Thank you.
Panchali పంచ.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము హైదరాబాద్ నుంచి.
ఎంతమంది వచ్చారు మేడం?
ఈవెన్ మేమిద్దరం, మా మా మదర్ వచ్చారు.
అందరూ వచ్చారు.
ఆ
ఎ- ఎప్పటి వరకు ఉంటారు మేడం?
ఉంటాం, త్రీ డేస్ ఉంటాం.
త్రీ డేస్ ఉంటారు.
ఉమ్.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి మేడం ఇక్కడ?
బాగున్నాయి. అంటే ఇది కొత్త, నేను ఫస్ట్ టైం వచ్చి బాగుంటుంది అని విని బాగుంది, చూద్దామని ఎలా ఉంటుందో అంతా చాలా హడావిడి ఉంది.
గోదావరి ప్రజల రిసీవింగ్ ఎలా ఉంది?
బాగుంది, ఆల్వేస్ గుడ్. ఫుడ్ అంతా బాగుంది.
మీరు ప్రాపర్ ఎక్కడ మేడం?
ప్రాపర్ విజయవాడ, మేము సెటిల్ హైదరాబాద్.
సెటిల్ హైదరాబాద్.
ఉమ్.
ఇది ఫస్ట్ టైం భీమవరం వచ్చారు కదా, ఇక్కడ ట్రిపుల్ ఆర్ గారి పరిపాలన అంటే ఇక్కడ మీరు వచ్చే దారిలో రోడ్లు కావచ్చు, ఈ నియోజకవర్గంలో ఎలా ఉన్నాయండి?
ఆ, అన్ని నీట్ గా ఉన్నాయండి, మాకేం ప్రాబ్లం రాలేదు ట్రాన్స్పోర్ట్. మేము ఓన్ వెహికల్ వచ్చాం, రోడ్స్ అన్ని బాగున్నాయి.
మీరు రీసెంట్ గా పాలిటిక్స్ ఫాలో అవుతారా మేడం? మీరు చూస్తూ ఉంటారు అప్పుడప్పుడు?
ఏ, తను ఫాలో అవుతారు, వీళ్ళు ఫాలో అవుతారు. ఏం తక్కువ.
మీరు వెనకాల ఉన్నారు పెద్ద ఆయన. పాలిటిక్స్ ఫాలో
ఆ, ఆ, ఈయన ఈయన నెంబర్ వన్.
ఎలా ఉంది ట్రిపుల్ ఆర్ గారి పరిపాలన ఎలా ఉందంటారు ఉండి నియోజకవర్గం?
ఆయన బెస్ట్ ఎప్పుడైనా.
అంటే మరి చాలా మంది అంటున్నారు కదా ఆయన ఏదో చే- తప్పులు చేసేస్తున్నారు, హింసించేస్తున్నారు ఇవన్నీ అంటున్నారు, అవి వాస్తవం అంటారా?
అది రాంగ్ అయితే.
జస్ట్ ఆయన విమర్శించాలి కాబట్టి చెప్తున్నారండి.
ఆ, ఆయన ఎప్పుడు ఫస్ట్ కాంచి బెస్ట్ గానే ఉంటాడు, బెస్ట్ గానే చేస్తాడు. ఏది వైసీపీలో కూడా ఉండి ఎంపీగా ఉండి ఆయన అనుభవించి అనుభవించి తర్వాత చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వంలో మంచిగా స్పీకర్ గా ఉండి మంచి పరిపాలన.
ఇప్పుడు మీరు ఉండి కాన్స్టిట్యున్సీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు మీరు ఎవరినో ఒకరిని టచ్ చేసి ఉంటారు. ఈ పాటికి వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉందని ఏం చెప్పారు మీకు?
ట్రిపుల్ ఆర్ అంటే రాజమౌళి ఎటాగో ఈయన ఆయన ఎప్పుడు బెస్ట్ సినిమాలు చేస్తాడు, ఈయన బెస్ట్ గానే ఉంటాడు.
Thank you అన్న. మీ పేరు?
నా పేరు బషీర్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము తెలంగాణ నుంచి నల్గొండ జిల్లా నుంచి వచ్చాము.
ఏం చేస్తుంటారు?
మేము ఫైనాన్స్లో మేనేజర్ని.
ఫైనాన్స్ మేనేజర్ గారు. అంటే గతంలో ఎప్పుడైనా వచ్చారన్న ఇక్కడికి?
లేదండి, ఇప్పుడు మొదటిసారి రావడం.
మొదటిసారి. ఎలా ఉన్నాయన్న రోడ్స్?
చాలా మంచిగా ఉన్నాయండి. త్రిబుల్ ఆర్కు వాళ్ళు పెద్దగా చేస్తున్నారంటే ఇక్కడ చూద్దామని వచ్చాము. చాలా
త్రిపుల్ ఆర్ గారి నియోజకవర్గ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయండి. చాలా
ఇక్కడ గోదావరి ప్రజల రిసీవింగ్ ఎలా ఉందంటారు?
చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మర్యాద బాగుంది.
అడిగితే ముగ్గురు అడ్రస్ చెప్తున్నారు.
అన్నా
ఒకవేళ అడ్రస్ అడిగితే ముగ్గురు అడ్రస్ చెప్తున్నారు. అంత బాగుంది రిసీవింగ్ ఇక్కడ.
యాక్చువల్లీ అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చాము చాలా దూరం నుంచి.
రిసీవింగ్ బాగుంది. మన అడ్రస్ అడిగినా కానీ చాలా రిసీవ్ చేసుకుంటున్నారు, ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నారు.
మొత్తానికైతే ఇక్కడికి రీచ్ అయ్యాం.
మేము అక్కడ టౌన్ లోకి వెళ్ళాము. ఫస్ట్ మాకు అడ్రస్ తెలియదు యాక్చువల్ గా. అక్కడ అడిగితే వాళ్ళు దగ్గరుండి మరి ముగ్గురు వచ్చి మరి అటు సైడ్ వెళ్ళండి, అక్కడ లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుని మరీ చెప్పారు. మేము వెతుక్కుంటూ వచ్చాం.
అయితే ఏలూరు వరకే అనుకున్నాము, మళ్ళీ త్రిబుల్ ఆర్ గారు పెద్దగా ఉంటది అని చెప్పి అక్కడ అక్కడ చెప్పైతే అక్కడి నుంచి అడుక్కుంటూ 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 ఇంత దూరం వచ్చాము. వచ్చిన తర్వాత చూస్తే చాలా బాగుంది.
అంటే తెలంగాణలో త్రిపుల్ ఆర్ గారి పరిపాలన, ఆయన గురించి త్రిపుల్ ఆర్ గారి నియోజకవర్గంలో మీరు తిరుగుతున్నారు, ఇక్కడ ఎలా ఉన్నాయి అరేంజ్మెంట్స్? మీరు రోడ్లు కావచ్చు, ఆయన పరిపాలన కావచ్చు, మీరు రోడ్లు చూస్తే తెలిసిపోద్ది. ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే పరిపాలన అంటే రోడ్లు చూస్తే తెలిసిపోద్ది.
ఇప్పుడు మేమనే కాదు, మాకు ఇంతకుముందు భీమారంలో కర్ణాటక వాళ్ళు కలిశారు. త్రిబుల్ ఆర్ పేరు చెప్పుకుని అక్కడ మొత్తం తిరుగుతుంటే మాకు కలిసి మాకు కూడా అడిగారు, మాకు కూడా అతని గురించి మేము దానికోసం వచ్చామని చెప్పి వాళ్ళు మేము కలిసి వచ్చాము, అడుక్కుంటూ వచ్చాము.
రోడ్స్ అన్ని మంచిగా ఉన్నాయి. స్టార్టింగ్ లో కూడా కొంచెం కంకర తెలివి ఉన్నది, అదొకటి క్లియర్ చేస్తే సరిపోతుంది. మిగతా ఇంటర్ రోడ్స్ అన్ని క్లియర్ ఉంది, బాగున్నది.
ఆంధ్రలో మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారన్నా, బంధువులు కానీ?
లేదండి, ఎవరు లేరండి, సింగిల్ వచ్చాము.
ఎవరు లేకుండా మీరు సింగిల్ గా వచ్చారు. ఓకే,
చెప్పాను, ఇది యాక్చువల్లీ ఏలూరు వరకే అనుకున్నాము, ఇక్కడ బాగుంటుంది భీమారం దగ్గర.
ఏలూరు వరకు అయితే మేము నైట్ రిటర్న్ వెళ్ళిపోవచ్చు, కానీ కేవలం ఇక్కడ చూస్తానికనే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాము.
ఎంతమంది వచ్చారన్న?
మేము నలుగురు వచ్చాము, మా ఫ్రెండ్స్ మా నలుగురు.
ఎప్పటి వరకు ఉంటారన్న?
మేము రేపటి వరకు ఉంటాం, రేపు నైట్ వరకు ఉంటాం.
అయితే భీమారం అనుకున్నాము, అక్కడ అడిగితే ఇక్కడ బాగుంటది అంటే మా అక్కడ కూడా అడిగితే త్రిబుల్ ఆర్ది బాగుంటుందండి, మంచి లైటింగ్స్ అవి బాగున్నాయి అని చెప్తే ఇక్కడ దాకా వచ్చాను.
ఓకే అండి.
ఓకే,
అంటే గత ప్రభుత్వం పరిపాలన, ఈ ప్రభుత్వం పరిపాలన అంటే మీరు పాలిటిక్స్ ఫాలో అవుతారన్న, ఎలా ఉందంటారు?
అంటే ఈ చంద్రబాబు గారి పరిపాలన అంటే మాకు చాలా ఇష్టం. అంత ముందు నుంచి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా బాగుండేది. అతను మేము ఫాలో అవుతూ మా అభిమానులం కూడా చంద్రబాబు గారికి.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందంటారు?
పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడిన అవసరం లేదు. మేము ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఫస్ట్ చిన్నప్పటి నుంచి
ఓకే.
మా దగ్గర ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా మేము మేము ఎక్కువ అదే ఉండేది మాకు.
ఫ్యాన్స్.
ఫస్ట్ ప్రజారాజ్యం, తర్వాత ఎక్కడ మేము టీఆర్ఎస్, ఇప్పుడు వచ్చేసి మాకు పవన్ కళ్యాణ్ అంటే బాగా ఇష్టం.
రీసెంట్ గా ఆయన కొండగట్టు ఆంజనేయ స్వామి కూడా ఆయన ఒక ప్రపోజల్ పెట్టడం వల్ల టీటీడీ నిధులు వచ్చి అక్కడ కూడా తొంభై ఐదు గదుల సత్రం ఒకటి దీక్ష విరమణ చేసుకోవడానికి పెడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా మంచిది అది, ఆ ఆలోచన కూడా చాలా మంచి ఆలోచన అది.
అంటే ఇక్కడ ఏమనుకుంటారంటే అక్కడ కూడా కొన్ని కొన్ని స్థానాల్లో పోటీ చేయాలని అనుకుంటున్నారు. కానీ అది మరి ఇక ఫ్యూచర్ లో చూడాలి ఏం జరుగుతుంది అనేది.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే జిహెచ్ఎంసీ దాంట్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారన్న, ఎలా ఉంటది జనసేన ప్రభ కొంచెం ఏదైనా ప్రభావం ఉంటుందన్న తెలంగాణలో?
ఆ ఉంటదండి. మెయిన్ గా మనకి హైదరాబాద్ లో సిటీలో అయితే కొంచెం ఎక్కువనే ఉంటది.
మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో ప్రచారం చేస్తామని నిన్న మనం న్యూస్ విన్నాం. కాకపోతే ఉంటుంది ప్రభావం కొద్ది గొప్ప ఉండొచ్చు. సిటీలో సరౌండింగ్ అయితే ఉంటుంది, పర్లేదు, అక్కడక్కడ కొన్ని సీట్లు అయితే గెలవచ్చు గెలవచ్చు. తెలుగు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you
Thank you thank you very much.
అన్న. నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే. మేము హైదరాబాద్ నానక్రామ్ కూడా అన్న. అది నా పేరు గణేష్ అన్న.
ఏం మీ పేరన్నా? గణేష్ గారు. గతంలో ఎప్పుడైనా వచ్చారన్న? ఇదే ఫస్ట్ టైం?
వచ్చిన అన్న, త్రీ టైమ్స్ వచ్చింది, త్రీ టైమ్స్ వచ్చింది.
త్రీ టైమ్స్ వచ్చారు. గతంలో గత వైసీపీ ప్రభుత్వంలో మీరు సంక్రాంతి సంబరాలకి ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు వచ్చారు, అప్పటికిప్పటికి డిఫరెన్స్ ఏంటన్న?
వైసీపీ దాంట్లో లిమిటెడ్, ఇట్లా ఎంట్రీ లిమిటెడ్ ఉంటుంది కొన్ని దాంట్లో. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ టైం ఇంకా బాగా చేశారు అది. కానీ ఈసారి కొంచెం ఇది ఇక్కడ తగ్గింది, కానీ పర్లేదు, అంత బాగానే ఉంది ఇక్కడ.
ఓవరాల్ గా మీరు వచ్చే రూట్ లో మొత్తం అంతా కూడా విజయవాడ నుంచి కావచ్చు, అంతకు ముందు కావచ్చు, రోడ్లు ఎలా ఉన్నాయన్న?
రోడ్లు బాగున్నాయి అన్న. ఒక దగ్గర ఆ బ్రిడ్జ్ ఒకటే కొంచెం అటు ఇటు ఉంది, కానీ ఇంకా అంత బాగానే ఉంది రోడ్ రోడ్ అక్కడ డైవర్షన్ ఒకటే కొంచెం అదైంది. అంత
ఇప్పుడు గతంలో మీరు వచ్చినప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, ఇప్పుడు చాలా బాగున్నాయి, ఇంకా చాలా బాగున్నాయి. ముందు కంటే చాలా మంచిగా అయింది. కొంచెం ట్రాఫిక్ కూడా కొంచెం తగ్గింది, మంచిగా ఉంది.
ఇక్కడ గోదావరి ప్రజలు, సంక్రాంతి అంటేనే గోదావరి, గోదావరి ప్రజలు రిసీవింగ్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి. ఇక్కడ మాకు మా ఫ్రెండ్స్ ఉన్నారు హైదరాబాద్ నుంచి, వాళ్ళు ఇన్వైట్ చేస్తే మేము వచ్చాము ఇక్కడికి. అంత అరేంజ్మెంట్స్ బాగుంది. ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నవరం, మా ఫ్రెండ్ మొగ్లపు అన్నవరం అన్న, మా సాయి బ్రో ఇక్కడే ఉంటాడు, మా సాయి బ్రో.
సాయిరామ్. సాయిరామ్ అంటే ఇప్పుడు ఇది ఉండి కాన్స్టిట్యున్సీ అన్న, త్రిబుల్ ఆర్ గారి కాన్స్టిట్యున్సీ, రఘురామ కృష్ణరాజు గారిది. పక్కన భీమవరం పులపర్తి రామాంజనేయులు గారు అని ఆయన జనసేన ఎమ్మెల్యే, ఈయన టీడీపీ ఎమ్మెల్యే. ఎలా ఉన్నాయన్న ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి నియోజకవర్గంలో?
ఇక్కడైతే ముందు అనుకుంటే చాలా బెటర్ అయినాయి అన్న రోడ్లు అయితే. ముందు కొంచెం కంజెస్టెడ్ అట్లా ఉంటుండే, కానీ ఇప్పుడు కొంచెం చాలా బెటర్ అయినాయి ఇప్పుడు రోడ్లు.
మేము లాస్ట్ ఫోర్ ఇయర్స్ కింద వచ్చినాము, అప్పుడు అంత రోడ్లు ఏం లేకుండా ఇప్పుడు బాగున్నాయి రోడ్లు, రోడ్లు బాగా అయినాయి.
ఇప్పుడు బాగా అరేంజ్మెంట్స్ అండ్ ఇక్కడ ఎంట్రీలో కూడా మంచిగా మంచి మంచిగా చేశారు కొంచెం బాగా బాగుంది.
రిసీవ్ బాగా చేసుకుంటారు, పబ్లిక్ టాక్ కూడా బాగుంది.
అంటే ఓవరాల్ గా కూటమి పరిపాలన గురించి మీరు పాలిటిక్స్ ఫాలో అవుతారు కదన్న, ఈ పంతొమ్మిది నెలలు అవుతుంది, పంతొమ్మిది నెలల పరిపాలన ఎలా ఉంది, గతంలో వైసీపీ పరిపాలన ఎలా ఉందండి?
అంటే వైసీపీ పరిపాలనలో ఎట్లుండే అంటే జస్ట్ డబ్బుల వరకే ఉండే ఇవ్వడం వరకు. ఇది కొంచెం అందుబాటులో, ప్రభుత్వం అందుబాటులో ఉన్న వరకు ఉంది. ఇది బాగుంది. ఇది
అమరావతి ఒక క్యాపిటల్ సరిపోద్దని కూటమి ప్రభుత్వం అంటుందన్న, లేదు మూడు క్యాపిటల్ అని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఐదు సంవత్సరాలు గడిచింది. ఇప్పుడు ఒక క్యాపిటల్ ఉంటే మంచిదన్న, మూడు క్యాపిటల్ ఉంటే మంచిది ఒక స్టేట్ కి?
ఒకటి ఉంటేనే బెటర్, ఆయన ఒకటి ఉంటేనే మంచిగా అనుకుంటున్నాను నేను. అది డెవలప్ అయిన తర్వాత మెల్లి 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 మెల్లిగా ఎక్స్పాండ్ అవుతుంది, కానీ మూడు ఒకేసారి డెవలప్ చేయాలంటే కష్టం అవుతుంది. అది
ఇప్పుడు అన్న సాయిరామ్ అన్న, మీ ఫ్రెండ్స్ ని ఇన్వైట్ చేస్తే తెలంగాణ నుంచి వచ్చారు, కాకపోతే మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి గురించి కొద్దిగా నెగిటివిటీ ఉంది, ఆయన పర్టికులర్ గా ఏదో ఒక వన్ సైడే చూస్తున్నారని, అది వాస్తవం అంటారా?
రాజకీయం అనేటప్పటికీ అందరికీ కూడా సమన్యాయం అనేది జరుగుతుంది అన్న. బట్ అది కొంతమందికి ఒకవైపుగా ఉన్నది, కొంతమందికి ఇంకో వైపులా వస్తుంది. అంటే ప్రత్యర్థులకి ఏంటంటే ఒకవైపే మాట్లాడుతున్నారు, ఒకవైపే చూస్తున్నారు అనేది వాళ్ళ భావన. బట్ ఇక్కడ జెన్యున్ గా జరుగుతుంది అంటే గ్రౌండ్ లెవెల్లో కాన్స్టిట్యున్సీ అంతా కూడా గ్రౌండ్ లెవెల్లో పర్ఫెక్ట్ గా జరుగుతుంది అనేది నా ఉద్దేశం అన్న.
అంటే ఆయన అభివృద్ధిలో భాగంగా తీసేస్తున్నానని త్రిబుల్ ఆర్ గారు చెప్తున్నారు, ఆయన వర్గం చెప్తున్నారు. కానీ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ లో ఏంటంటే వన్ సైడ్ గా టార్గెట్ చేసి చేస్తున్నారు అంటున్నారు, వాస్తవేనా?
అది వాస్తవం అయితే కాదన్న. అంటే అది కేవలం కల్పితం, అది ఉద్దేశపూర్వకంగా అయితే కనుక చేసేది కాదు. బట్ ప్రజలందరికీ పక్క ఇల్లు అనేది ఇచ్చారు. దాని పరంగా ఏదైతే పోరంబోకులు ఉన్నాయో అయితే వాటిలో ఉన్న ఇల్లుని మాత్రం ఖాళీ చేయించి వాళ్ళకి ఏదైతే ఇల్లు ఉన్నాయో ఆ ఇంటికి ఇల్లు కట్టుకోవడానికి కూడా హోమ్ లోన్స్ అయితే కనుక ఇస్తున్నారండి. అభివృద్ధి అయితే కనుక బాగానే చేస్తున్నారు, అంతా కూడా బాగానే ఉంది. బట్ ఆ నెగిటివిటీ అనేది ప్రతి రాజకీయ పార్టీలకి ఉంటాయి. అదేంటంటే కొంతమంది దాన్ని పాలిటిక్స్ అనేవి వేరే ఉద్దేశంగా చేస్తున్నారు అంతే.
ఓవరాల్ గా త్రిబుల్ ఆర్ గారి పరిపాలన ఎలా ఉంది ఈ పంతొమ్మిది నెలల్లో? గతంలో వైసీపీ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
అంటే పరిపాలన వచ్చేసరికి త్రిపుల్ ఆర్ గారి పరిపాలన అయితే మాకు కొంచెం అంటే ఇంతకు ముందుతో పోలిస్తే అంటే ప్రజలకి వైసీపీ పాలనలో జనాలకి డబ్బులు అవి ఇచ్చారండి. ఇప్పుడైతే మొత్తం అంటే బయట నుంచి ఇప్పుడు మా ఫ్రెండ్స్ తెలంగాణ నుంచి వచ్చారండి, వీళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ప్రాపర్ గా బాగున్నాయి. అంటే అంతకుముందు అమ్మో ఆంధ్రనా ఆంధ్ర రోడ్లు అంటే డెవలప్మెంట్ ఏం లేదు, ఏం బాగాలేదు, రోడ్లు గిడ్లు అంటే ఏం బాగాలేదు.
డెవలప్మెంట్ లేకుండా ముందు రూమ్స్ దొరకడం చాలా కష్టం అవుతుంది మాకు. ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యి మంచి బిల్డింగ్స్ అయ్యి మాకు రూమ్స్ అవైలబుల్ గా దొరుకుతున్నాయి. అది మాకు చాలా ముందు ఎక్కువ స్టేకి చాలా కష్టం అవుతుంది మాకు. ఎక్కడెక్కడ ఎవరో ఇంట్లో ఉండాల్సి వస్తుంది, లేదా ఎక్కడ వెళ్ళి పడుకోవాల్సి వస్తుంది, రూమ్స్ లేకపోతే. ఇప్పుడు బాగాలేదు మాకు, చాలా బాగా రూమ్స్ దొరికినాయి, అన్ని దొరికినాయి, బాగుంది ఇప్పుడు అరేంజ్మెంట్స్.
ఓవరాల్ ఓవరాల్ గా కూటమి పరిపాలన పంతొమ్మిది నెలలు చూసారన్న, మీరు చెరుకువాడ ఉండి నియోజకవర్గం అంటున్నారు.
డెవలప్మెంట్ అనేది బాగుంది.
ఈ పంతొమ్మిది నెలల పరిపాలనలో మీ నియోజకవర్గంలో మీ ట్రిపుల్ ఆర్ గారి మీద వస్తున్న ప్రచారం ఏదైతే ఉందో అది వాస్తవం అంటారా, ఫేక్ అంటారా?
అయితే వాస్తవం అయితే కాదండి. నా ఉద్దేశపూర్వకంగా అయితే ఆయన రాజకీయ పరంగా జెన్యున్ గా అందరికీ సమన్యాయం చేసేటట్టుగా పరిపాలన అయితే చేస్తున్నారండి.
Thank you. మీ పేరన్నా?
నా పేరు గౌతమ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
నేను నానక్రామ్గూడ నుంచి వచ్చిన, హైదరాబాద్.
హైదరాబాద్ నానక్రామ్ కూడా, సంగారెడ్డి,
హైదరాబాద్ కాదు కాదు, రంగారెడ్డి జిల్లా, శేరిలింగంపల్లి మండలం.
రంగారెడ్డి జిల్లా. ఓకే, ఎప్పటి నుంచి వస్తున్నారన్న మీరు ఇక్కడికి ఆంధ్ర?
నేను గత నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నా. గత నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నా.
నాలుగు సంవత్సరాల క్రితం ఎలా ఉన్నాయి రోడ్లు, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఆ, ఇప్పుడు బా- ఇప్పుడు బాగున్నాయి అన్న రోడ్స్, ఇప్పుడు బాగున్నాయి. అప్పుడు కొద్దిగా అంత లేకుండే, ఇప్పుడు లాస్ట్ లాస్ట్ టూ ఇయర్స్ బాగున్నాయి రోడ్స్, రూమ్ ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి ఇక్కడ.
అన్న మీ పేరు?
నా పేరు దుర్గా ప్రసాద్ అండి.
ఎక్కడ ఉంటారన్న?
హైదరాబాద్లో నానక్రామ్గూడ. అవునండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారన్న సంక్రాంతికి?
నేను గత మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడ, భీమవరంకి వస్తాము.
ఎలా ఉందన్న భీమవరం ప్రజల రిసీవింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎందుకంటే భీమవరం వాళ్ళు కూడా మా దగ్గర ఉంటారు, మా దగ్గరనే వాళ్ళు వచ్చి చాలా టెన్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మా దగ్గరే స్టే చేస్తారు. మాకు వాళ్ళు బాగా చూసుకుంటున్నారు ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చూసారు కదన్న మీరు, ఎవరు చేశారు తెలుసా మీకు?
మన గద్దర్ అన్న చేస్తాడు, త్రిబుల్ ఆర్ ఇద్దరు, గబ్బర్ అన్న త్రిబుల్ ఆర్ ఇద్దరు కలిసి చేస్తారు.
ఎలా ఉన్నాయన్న అరేంజ్మెంట్?
బాగున్నాయి. కొంచెం లాస్ట్ ఇయర్ కంటే కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది ఈ ఇయర్, ఎందుకు తెలియదు.
అంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మీరు వచ్చినప్పుడు రోడ్లు చూశారు, కాన్స్టిట్యున్సీ ఎంటర్ అయిన తర్వాత ఉండి కాన్స్టిట్యున్సీలో రోడ్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి ఈసారి, లాస్ట్ ఇయర్ కంటే ఈసారి కొంచెం బాగానే ఉన్నాయి, పర్లేదు.
ఈ గబ్బర్ గారు తెలుసా అన్న మీకు పర్సనల్ గా?
అంటే పర్సనల్గా ఏం తెలియదు, కాకపోతే ఎవ్రీ ఇయర్ వస్తాం కాబట్టి కొంచెం చూస్తాం, మాట్లాడతాము.
మాట్లాడతాం, కొద్దిగా టచ్ లో ఉంటాము.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అందరికీ సంక్రాంతి పండుగ, భోగి పండుగ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ప్రజలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
అండ్ మమ్మల్ని ఇన్వైట్ చేసిన సాయి బ్రో అండ్ అన్నవరం బ్రోకి చాలా thanks. మాకు ఒక గోదావరి ఫ్రెండ్ ఉన్నాడని గర్వంగా చెప్పుకుంటాం మేము.
ఎప్పటి నుంచి ఫ్రెండ్ అన్న మీకు?
మాకు చిన్నప్పటి నుంచి అక్కడ
చిన్నప్పటి నుంచి ఫ్రెండే మాకు. మేము మేము చిన్నప్పటి లాస్ట్ వాళ్ళు పుట్టినప్పటి నుంచి మా దగ్గరనే ఉన్నారు చెప్పాలంటే. అప్పటి నుంచి మేమంతా అన్నదమ్ములా కలిసి వస్తాం. వాళ్ళ మా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తారు. వాళ్ళు కూడా మన మా దగ్గరకు వస్తారు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్తాము.
ఆంధ్ర
మా కల్చర్ లో మా దగ్గర ఫెస్టివల్స్ ఎలా ఎలా జరుపుతామో వాళ్ళని కూడా మేము ఇన్వైట్ చేస్తాము.
ఆంధ్ర
వాళ్ళ ఫెస్టివల్స్ మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఆంధ్ర Telangana అని చెప్పేసి మాకు అవేం లేవు,
హ్యాపీ Sankranti,
అవేం అవేం లేవన్న, అంతా ఒకటే.
మనమంతా ఒకటే, అందరం కలిసిమెలిసి ఉండాలి, కలిసిమెలిసి అండ్ ఇలాగే పండుగలు ఎప్పటికీ చేసుకుంటూ ఉండాలి. అందరికీ happy Sankranti.
Thank you అన్న.
Thank you.
Thank you thank you అన్న.
thank you.